ఏమన్యాయం సార్ ఇది? ఇప్పుడు అమీన్పూర్ ఆ కమర్షియల్ మీరు సార్, అది స్పెసిఫిక్ కేసే సార్.
స్పెసిఫిక్ కేసు ఉందా మీకు?
అమీన్పూర్ లో ఓవరాల్ గా ఇదే తంతు నడుస్తా ఉన్నది. ఇప్పటికి కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పుడు 1012 సర్వే నంబర్ ఉంది. అందులో గ్రామ పంచాయతీ పర్మిషన్స్ ఇచ్చి ఇప్పుడు కడుతున్నారు. కన్వర్షన్ ఏమో 2024 లో ఉంటది. లేఅవుట్ పాత ఎప్పుడో 20 ఏళ్ళ కింద లేఅవుట్ ఉంటుంది. ఎట్లా కన్వర్షన్ చేస్తారు సార్ 2024లో? 1012 and 1016. దీని పక్క బిల్డింగ్ గురించి అడిగితే వాడు 20 లక్షలు ఇచ్చిండు, నువ్వు ఇస్తావు అంటాడు. తప్పు జరిగితే మేము కూడా ఏమంటున్నాం sir?
ఎట్లా కూర్చున్న
PNR colony sir, PNR colony. తప్పు జరిగితే బరాబర్ అందరికీ ఒకటే న్యాయం ఉండాలి, అందరికీ ఒకటే తరీకాలో యాక్షన్ ఉండాలి. డబ్బులు ఇస్తే ఓలాగా, డబ్బులు ఇవ్వకపోతే ఇంకోలాగా, ఇదేంది సార్? మేము తప్పును ఎంకరేజ్ చేయట్లేదు, తప్పును విడిచిపెట్టమని చెప్పట్లేదు. ఆ శ్రీనివాస్ రెడ్డిది వీడియో మీకు పెట్టిన సార్. డైరెక్ట్ నేను చైర్మన్ అన్న కలవమన్నా కదా, ఎందుకు కలవలేము అని అడుగుతున్నాను. మీరు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి మంచి హోప్స్ ఉన్నాయి సార్. ప్లీజ్ దానికి కొంచెం మేము ఎవరిని స్పేర్ చేయమని అంటలేదు సార్, అందరికీ సమానంగా యాక్షన్ తీసుకున్నాం.